శారద తాళి తీస్తూ ఉండగా సరిగ్గా అప్పుడే భూమి వచ్చి తాళిని అడ్డుపట్టుకుంటుంది వెంటనే వాళ్ళని పక్కకు తోసేసి శారద మేడలో తాళి ఉండేలా చేస్తుంది అక్కడ ఉన్న కుంకుమ తీసుకుని శారద నుదుటిపై పెడుతుంది ఇక శారద ఏడుస్తూ భూమిని హక్ చేసుకుంటే భూమి కూడా శారదని గట్టిగా హక్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది భూమి అని అపూర్వ అరుస్తూ ఉంటే నువ్వు మనిషివా మృగానివా అని భూమి తిడుతూ ఉంటుంది భూమి ఏం చేస్తున్నావు అని శరత్చంద్ర అంటే మీరేం చేస్తున్నారు నాన్న ఒక పుణ్య స్త్రీ తాలిబొట్టు తీసేస్తూ ఉంటే తెంచుతూ ఉంటే వినోదం చూసినట్లు చూస్తున్నారా అని భూమి శరచంద్రని నిలదీస్తూ ఉంటుంది భూమి నువ్వు చిన్నపిల్లవి నీకేం తెలీదు మధ్యలో అడ్డు రాకు ఏంటి ఇంకా చూస్తున్నారు వచ్చి తాలి తెంచేయండి అని అపూర్వ అంటుంది అడుగు ముందుకు వేస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు అని భూమి ఉగ్ర రూపం చూపిస్తూ వేలు చూపిస్తూ వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది ఏంటి వాళ్ళని అడ్డుకుంటున్నావు నేనే ఆ పని చేస్తే నువ్వు నన్ను అడ్డుకోగలవా ఈ శారద అదృష్టం బాగున్నట్లు ఉంది ముత్తైదువులతోనే తన తాళి తెంచుకోవాలనుకుంటున్నట్లుంది నేనే తెంచేస్తాను అని అపూర్వ అంటుంది అపూర్వ శారద దగ్గరికి వచ్చి తాళిని లాగేస్తూ ఉంటే శారద ఏడుస్తూ భూమిని హక్ చేసుకుంటుంది వెంటనే భూమి శారదని చెయ్యి పట్టి తోసి లాగి చెంప చెల్లు మనిపిస్తుంది అలా భూమి అపూర్వ చెంప పగలగొట్టడంతో అపూర్వ శరచంద్రపై పడిపోతుంది అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటే భూమి ఏం చేస్తున్నావు అని శరచంద్ర అరుస్తూ ఉంటే నా నా అంటూ భూమి అంతకు రెట్టింపు సౌండ్ ఇస్తూ గట్టిగా అరుస్తూ ఉంటుంది బిందు చెర్రి బామ్మ అందరూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు భూమి నీ తల్లినే కొడతావా అని శరత్చంద్ర అంటే ఎవరినా నా తల్లి తల్లి అన్న పదానికి అర్థం తెలుసా దీనికి అసలు అని భూమి అంటుంది తల్లి అనిపించుకోవాలంటే ముందు ఆడదై ఉండాలి నిజమైన ఆడదానికి ఉండే లక్షణం ఏంటో తెలుసా సహనం ఓర్పు అందుకే భూమి కూడా ఆడదయ్యి మనల్లందరినీ భరిస్తూ ఉంటుంది వాటిల్లో ఒక్క లక్షణమైనా ఉందా ఈవిడికి ఉంటే భర్త బతికుండరాని సాటి ఆడదాని తాలి తెంచాలని చూస్తుందా అని భూమి అపూర్వకి దిమ్మ తిరిగేలాగా నిలదీస్తూ ఉంటుంది భూమి నిజానికి నువ్వే తప్పు చేస్తున్నావు అపూర్వ వదిన నాకు న్యాయం చేస్తుంది ఈ శారద వల్ల నేను చాలా నష్టపోయాను నాకు అన్యాయం జరిగింది నువ్వు అపూర్వ ఇలా మాట్లాడకూడదు అని మీరా అంటోంది ఏంటత్తయ్య నీకు అన్యాయం జరిగిందా అసలు కృష్ణప్రసాద్ మామయ్య చేతుల మీదుగా ముందు తాలిపడింది ఎవరు మెడలో శారద అత్తయ్య మెడలోనే కదా అయినా అన్యాయం ఎవరికి జరిగింది భూమాతల కష్టాలని భరిస్తూ వస్తోందే శారదాత్తయ్య అసలు ఈ రెండో పెళ్లి చెల్లదు నా భర్త నాకే సొంతం అని కోర్టు మెట్లు ఎక్కి ఉంటే న్యాయం ఎవరికి జరిగి ఉండేది అత్తయ్యకే శారద అత్తయ్యకే న్యాయం జరిగి ఉండేది మా ఆయన్ని అన్యాయంగా నిర్బంధించారని శారదాత్తయ్య కోర్టు మెట్లు ఎక్కి ఉంటే మీరు జీవితాంతం కోర్టు చుట్లు తిరుగుతూ మీరు పరువు పోగొట్టుకునేవారు కానీ శారదత్తయ్య అలా చేయలేదు లోకమంతా మొగుడు వదిలేసింది అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న ఆ బాధనంతా తానే దిగమింగుకొని ఏడుస్తూ ఉండేది అలాంటి దానికి అన్యాయం జరిగింది కానీ నీకు అన్యాయం జరిగిందా అని భూమి నిలదీస్తూ ఉంటుంది ఇక వెంటనే శరచంద్ర దగ్గరికి వచ్చి నాన్న వద్దు నాన్న శారదత్తయ్యని విధవం చేయొద్దు ఆ పని చేసి మరింత పాపం మూటె కట్టుకోవద్దు నాన్నా ఏ జన్మలో ఏ పాపం చేశారో మా అమ్మ మీకు దూరం అయిపోయింది మా అమ్మే కనుక ప్రాణాలతో ఉండి ఉంటే ఈరోజు ఇలాంటి ఘోరం జరగనిచ్చేది కాదు నాన్న అని భూమి అంటోంది నేనేం పాపం చేశాను కన్న తల్లి ప్రేమకి నోచుకోకుండా ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చాను ఆ తల్లి స్పర్శ కూడా నాకు తెలీదు అని భూమి ఏడుస్తూ ఉంటుంది అప్పుడే కేపీ కారు వచ్చి ఆగటంతో భూమి చెర్రి ఇద్దరు పరిగెత్తుకుంటూ కేపీ దగ్గరికి వెళ్తారు మామయ్య మామయ్య అని భూమి పిలుస్తూ ఉంటే ఏమైందమ్మా అని కేపి అడుగుతూ ఉంటాడు అప్పుడు భూమి జరిగిన విషయం మొత్తం చెప్తుంది దాంతో కేపీ చాలా కోపంగా శారద దగ్గరికి వస్తాడు ఇక శారద కేపీని హక్ చేసుకోబోతూ ఉంటే వెంటనే మీరా పక్కకు లాగుతుంది అయితే కేపీ మీరా చేతిని విధిలించేసుకుని అక్కడున్న ఒక చిన్న చెంబుని కాల్తో విసిరి కొట్టేస్తారు కృష్ణప్రసాద్ అని శరచంద్ర అపూర్వ అరుస్తూ ఉంటే ఏయ్ ఆపండి ఆపండి అంటూ కేపి వేలు చూపిస్తూ శరచంద్ర అపూర్వకి వార్నింగ్ ఇస్తారు ఇక శారద చేయి పట్టుకొని అసలు తినని ఇంతవరకు ఇబ్బంది పెట్టింది చాలు అసలు మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు శారదని పిల్లల్ని వదిలేయమని చెప్పారు వదిలేశాను అలాగే విడాకులు ఇస్తేనే భూమి గగన్ల పెళ్లి జరిపిస్తామని చెప్పాను అది కూడా చేశాను కానీ ఇంకా ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకు ఇలా రాక్షసత్వంగా ప్రవర్తిస్తున్నారు నన్ను మానసికంగా చంపేశారు ఇంకా ఎన్ని రోజులు మీ రాక్షసత్వం నేను భరించాలి అని కేపి నిలదీస్తూ ఉంటాడు ఇక భూమి చాలా ఏడుస్తూ నాన్న వద్దు నాన్న ఇప్పటికైనా అన్ని ఆపేయండి నాన్న మీకు దండం పెడతాను అని కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ బతింలాడుతూ ఉంటుంది కేపీని నీకు మాత్రమే సొంతమయ్యేలా చేస్తాను అని శిరచంద్ర మీరాకి ఇచ్చిన మాటని గుర్తు చేసుకుంటూ అప్పుడు వైపు చూస్తూ ఇద్దరు సైగల్ చేసుకుంటూ ఉంటారు కేపి అప్పుడు శారద భుజంపై చెయ్యి వేయడంతో శారద కేపీ గుండెలపై పడుకొని ఏడుస్తూ ఉంటుంది అప్పుడు శరత్చంద్ర చేస్తాను ముందు ఆ శారదని కేపికి దూరంగా జరగమని చెప్పు జీవితంలో ఒకరి ముఖం ఒకరు ఎప్పటికీ కూడా చూసుకోరు అని చెప్పించు వాళ్ళతో చెప్పించు అప్పుడు నేను ఈ కార్యక్రమాన్ని ఆపుతాను లేదంటే ఈ ఇంట్లో నేనో కేపీనో ఒక్కడం మాత్రమే మిగుల్తాను అని శరత్చంద్ర అంటాడు భూమి ఏడుస్తూ శారదని లాగుతుంది చెప్పండి అత్తయ్య ఇంకెప్పుడు కూడా మామయ్య ముఖం మీరు చూడనని అత్తయ్య అని భూమి ఏడుస్తూనే చెప్తూ ఉంటుంది అప్పుడు శారద కూడా ఏడుస్తూ చూడను ఆయనే మా ఇంటికి వచ్చినా కూడా ముఖం మీదే తలుపు వేసేస్తాను మావయ్య ఇప్పుడు మీరు చెప్పండి అతే పరిస్థితి మీరు చూసైనా మాట్లాడండి మావయ్య లేకుంటే ఈ రాక్షసి అత్తేని చంపేస్తుంది మావయ్య మాట్లాడండి చెప్పండి మావయ్య అని భూమి అంటుంది ఇంకెప్పుడు శారదని కలుసుకోను మాట్లాడను తన ఇంటికి కూడా వెళ్ళను ముఖం చూడను అని కేపీ కూడా చెప్తాడు ఇక కేపీ లోపలికి వెళ్తూ ఉంటే వావ్ అంటూ అపూర్వ చప్పట్లు కొట్టడంతో వెళ్తున్న కేపీ ఆగిపోతాడు బావా వీళ్ళ మాటలు నీటి మీద బుడుగల్లాంటివి బావా ఎన్నిసార్లు వీళ్ళు ఇలా మాట్లాడలేదు మళ్ళీ మళ్ళీ కలుసుకోలేదు ఈ భూమి చెప్పమంది కాబట్టి వీళ్ళు చెప్పేశారు కానీ వీళ్ళు కలుసుకుంటూనే ఉంటారు బావా ఎవరు నమ్మరు బావా అని అపూర్వ అంటే అవును అపూర్వ నువ్వు చెప్పింది నిజమే చూడుకేపి ఈసారికి భూమి మాట మీద నేను నిన్ను వదిలేస్తున్నాను ఈసారి మాట తప్పారే అనుకో నేను నిన్నేమి చేయను ఎందుకంటే నా చెల్లెల మీద బాధపడుతుంది కాబట్టి ఈ శారదని మాత్రం చంపేస్తాను మాట తప్పితే అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తాడు వెళ్ళండి మావయ్య ఇంకొక్క క్షణం కూడా మీరు అత్తయ్య ముందు నిలబడద్దు వెళ్ళండి అని భూమి చెప్పడంతో కేపి వెళ్తాడు అప్పుడు వాళ్ళందరూ లోపలికి వెళ్ళిన తర్వాత పూరి భూమి దగ్గరికి వచ్చి భూమి అంటూ భూమిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది భూమి ఇక పూరిని పట్టుకొని తాను కూడా ఏడుస్తూ ఉంటుంది చెర్రి బిందు బామ్మ మాత్రం చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు తర్వాత పూరి శారదా ఇద్దరు ఇంటికి వస్తారు శారదా ఏడుస్తూ ఉంటే అమ్మ అమ్మ అని పూరి పిలుస్తున్నా కూడా శారద ఏమి పట్టించుకోకుండా ఇక స్నానానికి వెళ్తుంది అలా స్నానం చేసి వచ్చి మళ్ళీ పట్టు చీర కట్టుకొని కుంకుమ పువ్వులు పెట్టుకొని గాజులు వేసుకొని అద్దంలో తనని తాను చూసుకుంటూ అక్కడ జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ చాలా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది తర్వాత భూమి కారులో వెళ్తూ ఉంటే అప్పుడే శివని కొంతమంది రౌడీలు మళ్ళీ వెంట పడుతూ ఉంటారు దాంతో శివ పరుగులు పెడుతూ భూమి కారు కిందే పడిపోతాడు అయ్యో ఎవరు కారు కింద పడిపోయింది అని భూమి వచ్చి చూడగా అక్కడ శివ ఉంటాడు శివ శివ నీకేమీ కాలేదు కదా అని భూమి శివని మాట్లాడుతూ ఉంటుంది అక్క అక్క నేను నీకు ఈ బొమ్మ ఇద్దామని వచ్చానక్క ఇదిగో అక్క ఈ బొమ్మ అమ్మ చివరి కోరికగా ఈ బొమ్మని నీకు ఇవ్వమని చెప్పిందక్కా అని శివ చెప్తూ ఉంటే ఇక భూమి ఆ బొమ్మను చూసుకొని అమ్మ నాన్నల్ని గుర్తు చేసుకొని చాలా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది శివ నీకేమి గాయాలు అవలేదు కదా అని రేపటి ఎపిసోడ్లో భూమి శివని పరామర్శిస్తూ ఉంటుంది